Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండో వచనం, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైందును. ఉదయకాలం దేవుడు జలములలో బడి వెళ్ళినా దాటినా కూడా నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాను వాగ్దానము చేస్తున్నాడు అనమాట. ఉదయకాలము దేవుడు మనల్ని విమోచించినటువంటి దేవుడు అనమాట. దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడుకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినైన నేనే నిన్ను రక్షించువాడను. అంటే ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, నేను నేను నీకు దేవుడనని. సో దేవుడు మనకి దేవుడుగా ఉన్నప్పుడు, మనకు దేవుడు దేవుడుగా దేవుడు మనకి దేవుడిగా ఉంటూ వచ్చినప్పుడు మన జీవితంలో అవి ఎలాంటి పరిస్థితులైనా సో వాటిలో నుండి దేవుడు మనల్ని దాటిపోనిచ్చేటువంటి దేవుడు. అంతేకాకుండా తోడై ఉంటానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు అనమాట. ఉదయకాలం అగ్ని లాంటి పరిస్థితులు, ఈ జలముల లాంటి పరిస్థితులు, నదులలో పడి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు, సో నువ్వు అనేకం కలిగి ఉండి ఆలోచిస్తూ ఉన్నావేమో, ఉదయకాలం దేవుడు నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ముప్పై వచనం చదివితే, నీ సహాయం చేత నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారములను దాటుదును. సో ఇక్కడ అంటే దావీదు యొక్క దావీదు మహారాజును సౌలు యొక్క చే సౌలు చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుంచి దేవుడు విడిపించినటువంటి తర్వాత దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను అని మనం ఈ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చదువుతాం అన్నమాట. అంటే తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినాన దావీదు ఈ మాటలు పలుకుతూ వచ్చాడు అనమాట. నీవు గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసదవు, శ్రమపడు వారిని నీవు రక్షించే దేవుడవు, ఎందుకంటే నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నీ సహాయం చేత నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారములను దాటుదును. ఎందుకంటే దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము. తెలుసా, అంటే ఇంకా దేవుడు తప్ప మనకి ఎవరు దేవుడు లేరు. అయితే ఆ దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ప్రతి పరిస్థితిలో నుంచి కూడా దేవుడు మనల్ని తప్పించేవారుగా ఉంటారు. మన శ్రమ పడుతున్న సమయాల్లో దేవునికి మొరపెడుతూ వచ్చినప్పుడు దేవుడు మన ప్రార్థనలు ఆలకించి ఆయన అంగీకరించేటువంటి దేవుడు. సో అన్ని పరిస్థితుల్లో కూడా మనకు సహాయము చేసేటువంటి దేవుడు. అందుకే దావీదు మహారాజు అంటూ వచ్చాడు, నీ సహాయం చేత నేను సైన్యములను జయింతును. అవి ఎలాంటి యుద్ధ సమయాలైనా, అవి ఎలాంటి భయంకరమైన పరిస్థితులైనా, కుటుంబంలో ప్రతినిత్యం నువ్వు పోరాటాన్ని అనుభవిస్తున్నావేమో, నెమ్మది లేని స్థితిని కలిగి ఉన్నావేమో, అంటే నదుల్లాంటి పరిస్థితులు జలములలో అంటే వాటి దాటునప్పుడు నేను నీకు తోడైందంటే అలాంటి భయంకరమైన పరిస్థితుల గుండా నువ్వు వెళ్తా ఉన్నావేమో. ఉదయకాలం దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. దావీదును తప్పించినటువంటి దేవుడు ఉదయకాలం మనలను కూడా ఆయన తప్పించుటకు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే మనం దేవుని వైపు చూస్తామో, యెహోవానగు నేనే నీకు దేవుడనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం చదివినట్లయితే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. చూసారా, అంటే దావీదు గ్రహిస్తూ వచ్చాడు అనమాట. దేవుడే నాతో ఉంటే, దేవుణ్ణి నేను దేవునిగా కలిగి ఉంటే, సో నా జీవితంలో అవి ఎలాంటి పరిస్థితులైనా దేవుని యొక్క సహాయం ద్వారా నేను జయిస్తాను. సో దేవుని యొక్క సహాయం వల్లనే నేను ప్రాకారములను సహా నేను దాటి వేస్తాను. గాఢాంధకారపు లోయలో నేనున్నా ఏ అపాయం వచ్చినా కూడా నేను భయపడను, ఎందుకంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు. సో దేవుని యొక్క దుడ్డు కర్ర, ఆయన దండం నన్ను ఖచ్చితంగా ఆదరిస్తుంది అన్నట్టు గొప్ప విశ్వాసాన్ని దావీదు కలిగి ఉంటూ వచ్చాడు. అందుకే తన కీర్తనల గ్రంథంలో ఈ మాటలన్నీ కూడా రాయబడుతూ వచ్చాయన్నమాట. ఉదయకాలం దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు అలాంటి పరిస్థితులు గుండా వెళ్తూ వచ్చినప్పుడు దేవుని యొక్క సహాయాన్ని ఏ విధంగా అనుభవిస్తూ వచ్చాడో, ఉదయకాలం మనం కూడా దేవుని యొక్క సహాయాన్ని అనుభవిస్తూ వచ్చినప్పుడు ఆ అవి ఎలాంటి పరిస్థితులైనా ఆ వాటిలో నుంచి మన దేవుడు తప్పిస్తాడు. మనం నిరుత్సాహపడం, అధైర్యపడం, బలహీనలం అవ్వం. సో ఆ పరిస్థితులను బట్టి ఇంకా మనం ధైర్యం తెచ్చుకొని ముందు కొనసాగే వారంగా ఉంటాం. ఉదయకాలం నీకున్న పరిస్థితిని బట్టి నువ్వు కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. దేవుని వైపు నువ్వు చూసినట్లయితే దావీదుకు సహాయం చేసినటువంటి దేవుడు ఉదయకాలం మనందరికి కూడా సహాయము చేయగలరు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తుంటున్నాను ప్రభా. ఉదయకాలం నీవు జలముల లోబడి దాటినప్పుడు నేను నీకు తోడైందునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుంచి మీరు తప్పించి అన్ని సమయాల్లో మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.